దేవాది దేవుడైన పరిశుద్ధుడైన దేవునికి మహిమ కలుగునుగాక. మరి మనం ఈ భూలోకంలో శ్రమ అని అన్నాడు. మరి శ్రమలలో నలిగిపోతున్నారా? అయితే మీరు ప్రార్థించుచున్న సమయంలో మీరు పరిశుద్ధపరచబడుతున్నారని అర్థం. మీరు ప్రార్థించుచున్నారు. శ్రమలో నువ్వు కృంగకుండా దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థించిన ఎడల నీవు సువర్ణముగా మారుతావు. నీవు ప్రార్థనలో నీ పశ్చాత్తాపము, నీ యొక్క ప్రార్థన, కన్నీటి ప్రార్థన దేవుని సన్నిధిలోనికి మరి సువర్ణముగా మార్చబడి సువర్ణ పార్ బలిపీఠము మీదికి ఎక్కుతుంది. మరి చూద్దామా, ప్రకటన ఎనిమిది మూడులో మరియు సువర్ణ ధూపార్తి చేత పట్టుకొని ఉన్న వేరొక దూత వచ్చి బలిపీఠము ఎదుట నిలువగా సింహాసనము ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠము పైన పరిశుద్ధులందరి ప్రార్థనలలో కలుపుటకై అతనికి బహు ధూపద్రవ్యములు ఇయ్యబడెను. ఇక్కడ చూడండి, సింహాసనము ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠం పైన పరిశుద్ధుల ప్రార్థనలు ఉన్నాయంట. ఇది ఈ సింహాసనము ఎవరిది? దేవుని సింహాసనం ఎదుట ఒక సువర్ణ బలిపీఠం. నీ శ్రమలలో నీవు సువర్ణముగా, పరిశుద్ధమైన సువర్ణముగా మారినావు కాబట్టి ఆ ప్రార్థనలు, ఆ పరిస్థితిలో నువ్వు చేస్తున్నటువంటి ఆ ప్రార్థనలు సువర్ణం బలిపీఠము పైన నీ ఆ నీ ప్రార్థనలు ఉంచబడుచున్నాయి. దేవునికి స్తోత్రం. మరి అంతేకాదు, మరి నాలుగో వచనంలో చూస్తే, అప్పుడు ఆ ధూప ద్రవ్యముల పొగ పరిశుద్ధుల ప్రార్థనలో కలిపి ఆ ధూపద్రవ్యంలో పొగను తీసుకెళ్ళి పరిశుద్ధుల ప్రార్థనలో కలిపినప్పుడు దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధినే చేరెను. ఎవరి? నీ ప్రార్థనలు. అవును, ఎప్పుడైతే నీ ప్రార్థన ఈ సువర్ణ బలిపీఠము పైన సింహాసనం ఎదుట ఉన్న ఆ బలిపీఠం మీదకి చేరుతుందో, ఎవరైతే పరిశుద్ధులో, ఎవరైతే సువర్ణముగా మార్చబడినారో వారి ప్రార్థనలు దే దేవుడు దూతకిచ్చినటువంటి ధూపద్రవ్యముల పొగ ఆ పరిశుద్ధుల ప్రార్థనలో కలిసి దేవుని యొద్దకు వెళ్ళే అవకాశము, ఆ గొప్ప అవకాశం. అటువంటి గొప్ప పరిశుద్ధుల ప్రార్థన యొక్క విలువ అటువంటిది. కాబట్టి పరిశుద్ధులముగా మనము దేవుని సన్నిధిలో మన పరిశుద్ధతతో ప్రార్థించెదము. దేవుని సహాయము చే.